హలో సిక్స్ సిగ్మా వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మన గార్డెన్ నుంచి చాలా పొన్నగంటి ఆకు వచ్చిందన్నమాట. దాన్ని ఏం చెయ్యాలో తెలియక ఎండబెట్టి పెట్టుకున్నా. సో ఇప్పుడు దీన్ని తినాలి. నాకు బోరేనండి తినడాలు అవన్నీ, కానీ వీటి నుంచి ఏదో విటమిన్స్ వస్తాయంటారు, మినరల్స్ వస్తాయంటారు. సో మనం తినాలి వాటన్నింటి కోసం. సో ఎలా తినాలి ఇప్పుడు చూపిస్తాను రండి. ఈ పొన్నగంటాకుకి రుచి ఉండదు కదా, మనం దీనికి రుచి తెప్పిద్దాం. ఎలా? ఇక్కడ ఒక ఆనియన్ తరుక్కున్నాను, ఈ ఆనియన్ వేద్దాం. ఇక్కడ మన గార్డెన్లో వచ్చిన చిల్లీస్ ఉన్నాయి, ఇవి వేసేద్దాం. నువ్వులు ఉన్నాయి, నువ్వుల్లో బోల్డ్ అంత ఐరన్ ఉంటుందట, రోజు ఒక స్పూన్ ఐరన్ తినాలట మనం. అలానే చిల్లీస్లో బోల్డ్ అంత సి విటమిన్ ఉంటుందట. సో పక్కన ఒక స్పూన్ ధనియా పొడి పెట్టుకున్నా, పక్కన జీరా పొడి పెట్టుకున్నా. సో ఇవన్నీ మనం దీనిలో కలిపేద్దాం. అలానే టర్మరిక్, పెప్పర్, సో ఇవి రెండు మనకి చాలా ముఖ్యం రోజు. అలానే ఉప్పు మనకు తెలుసు కదా, కావలసినంత ఉప్పు వేసేసుకొని ఇవన్నీ కలిపి, ఇక్కడ గోధుమ పిండి ఉంది. సో ఇవన్నీ కలిపి మనం చపాతీలు చేసుకున్నాం అనుకో, రుచే రుచి. ఓకే, ఈ రకంగా మనం పొన్నగంటి ఆకుకి రుచి తెప్పించేసి చక్కగా పరాతాలు చేసుకొని తిందాం. అందులో ఒక చుక్క నెయ్యిగా అటు ఇటు తిప్పామనుకో, అదుర్సే అదుర్స్. గోధుమ పిండి ముద్ద కలిపేశానండోయ్. చూడండి, మంచిగా ఆనియన్స్ కనిపిస్తున్నాయి, చిల్లీలు కనిపిస్తున్నాయి, నువ్వులు కనిపిస్తున్నాయి. చపాతీలు చేసేద్దామా? పిండిని ఇలా చేత్తో ఒత్తుకుంటూ దీనికి షేప్ తెప్పిస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని పెట్టుకొని ఒత్తేసుకుంటే మనకి రౌండ్ షేపు వస్తుంది అన్నమాట. ఒక చుక్క నూనె వేసుకొని అటు ఇటు కాల్చుకున్నామనుకోండి ఎర్రగా, రుచే రుచి. ఇదిగోండి నా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. రెండు పొన్నగంటాకు కూర పరాతాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఉంటా బై.